Lucky న్యూస్కి స్వాగతం. సోమవారం సాయంత్రం రాజమండ్రి కోటగుమ్మం సెంటర్ నుంచి పాత కూరగాయల మార్కెట్ వద్ద గల గాంధీ, నెహ్రూ విగ్రహాల వరకు కొవ్వొత్తుల నిరసన ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, నరేంద్ర మోడీ ఈడీని ఎన్ఫోర్స్మెంట్ అడ్డు పెట్టుకుని ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఎన్నికల కమిషన్ ద్వారా భారీ మెజారిటీతో గత దశాబ్ద కాలంగా భారీ మెజారిటీతో విజయం సాధిస్తున్నారని ఆరోపించారు. ఈ అవకతవకలలో అనేక అంశాలను కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ బయటపెట్టారని తెలిపారు. ఒకే డోర్ నెంబర్ మీద 60 మంది ఓట్లు సృష్టించారని, జీరో నెంబర్ డోర్ నెంబర్పై వందలాది ఓట్లు నమోదు చేశారని తెలిపారు. నరేంద్ర మోడీ మ్యానుఫ్యాక్షన్తో ఎన్నికల సంఘం అధికారులు తుత్తుల్లా వ్యవహరించారని విమర్శించారు. బీహార్ ఎన్నికలలో ఊహించని విధంగా వేలాది మంది ప్రజలు రాహుల్ గాంధీ వెంట నడిచారని పేర్కొన్నారు. ఎన్నికలలో అవకతవకలకు పాల్పడిన ప్రధాని నరేంద్ర మోడీ వెంటనే గద్దె దిగాలని డిమాండ్ చేశారు. ఆర్ఎస్ఎస్ విధానపరంగా 75 సంవత్సరాలు నిండిన వ్యక్తులు రాజకీయాల నుంచి తప్పుకోవాలనే విధానాన్ని అవలంబిస్తున్నట్లు తెలిపారు. ఈ విధానంతోనే మాజీ బీజేపీ నాయకులు ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషీలు రాజకీయాల నుంచి తప్పుకున్నారని గుర్తు చేశారు. నరేంద్ర మోడీకి ఆత్మాభిమానం ఉంటే వెంటనే గద్దె దిగాలని డిమాండ్ చేశారు. మోడీ అధికారంలో ప్రపంచ దేశాలతో శత్రుత్వం పెంచుకున్నాడని తెలిపారు. పాకిస్తాన్, అమెరికా, చైనా, రష్యా తదితర దేశాలు భారత్కు వ్యతిరేకం అయ్యాయని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ అరిగెల అరుణ్ కుమారి మాట్లాడుతూ ప్రధాని మోడీ దొంగ ఓట్లతో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారని విమర్శించారు. ఒకే ఇంట్లో 400 నుంచి 500 మంది ఓటర్లు ఉండడంతో పాటు జీరో డోర్ నెంబర్పై దొంగ ఓట్లు ఉండడం ఎన్నికల కమిషన్ను మానిప్యులేట్ చేసి ఎన్నికలలో విజయం సాధిస్తున్నారని అన్నారు. బీజేపీ ప్రభుత్వం విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లి చైతన్యం తీసుకువచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని అన్నారు. ఈ కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ మేడవరపు భద్రం దొర, అనపర్తి నియోజకవర్గ కోఆర్డినేటర్ సత్తి బుల్లిరెడ్డి, రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీనివాస్ వడియార్, ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడియార్, పీసీసీ కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, సెక్రటరీ ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు జేటీ రామారావు, కాకర హరిబాబు, వెలగ రామకృష్ణ, గుత్తికొండ సూరిబాబు, జిల్లా youth Congress president builder Bobby, జిల్లా దివ్యాంగుల కాంగ్రెస్ అధ్యక్షుడు సబ్బిళ్ల విజయదుర్గారెడ్డి, జయలలిత, మహిళా సెక్రటరీ షేక్ సీతానగరం మండల అధ్యక్షులు పీర్లా వెంకటేశ్వర్లు, రాజానగరం మండల అధ్యక్షులు ముప్పిడి శ్రీనివాస్, జిల్లా డాక్టర్స్ సెల్ అధ్యక్షులు డాక్టర్ రాజశేఖర్, పీసీసీ సభ్యులు కిషోర్ జైన్, ఎస్సీ సెల్ జాలా నటరాజ్, బత్తిన చంద్రరావు, దొంతుమల్ల రామ్ కుమార్, దయ్యాల రాజు, తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల నాయకులు, శ్రేణులు, అభిమానులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి మ్యానిపులేషన్, దీన్ని తక్షణం కూడా మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే సిబిఐ కానివ్వండి, ఎలా అయితే తొత్తులుగా మార్చుకుని నరేంద్ర మోడీ గారు చేస్తారో ఈ ఎలక్షన్ కమిషన్ కూడా ఆ రకంగా మ్యానిపులేట్ చేస్తాడనే విషయాన్ని మన రాహుల్ గాంధీ గారు ఈ భారతదేశంలో అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. దీని మీద మరి భారతదేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, అలాగే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు అందరూ కూడా మరి దేశవ్యాప్తంగా యాజిటేషన్ చేస్తారు, ర్యాలీలు చేస్తారు. ఈవేళ మన రాహుల్ గాంధీ గారు బీహార్లో పర్యటన చేస్తుంటే ఈ విషయం మీద అసలు ఊహించలేదు. మరి నిజంగా ఏ ప్రధానమంత్రికి అంత జనం వచ్చి ఉండరు. ఆ ర్యాలీ మనం వీడియోలో చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. వేల మంది ఆయన వెనక పరుగులు పెడుతున్నారు. అటువంటి రాహుల్ గాంధీ ఈవేళ మరి ఏదైతే ఈ నరేంద్ర మోడీ గారు ఓట్ చోరీ చేసి గద్దెకెక్కాడు, ఆ నరేంద్ర మోడీ గారిని గద్దె దిగమని చెప్పి పోరాటం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈవేళ మన రాజమండ్రి నగరంలో మెయిన్ రోడ్లో మరి కొవ్వొత్తుల ర్యాలీ పెట్టడం జరిగింది. ఎందుకంటే నరేంద్ర మోడీ ఎలా దిగిపోవాలి, ఎందుకంటే ఆయన వయసు 75 సంవత్సరాలు దాటిపోతుంది సెప్టెంబర్కి. ఆర్ఎస్ఎస్ రూల్ ప్రకారం 75 సంవత్సరాల వయసు దాటిపోతే అతను రాజకీయాల నుంచి తప్పుకోవాలి. అదే విధంగా అద్వానీని, మురళీ మనోహర్ జోషిని వీళ్ళందరినీ కూడా రాజకీయాల నుంచి తప్పించాడు ఈ నరేంద్ర మోడీ. మరి నరేంద్ర మోడీకి కూడా ఏమైనా ఇతనికి మరి ఆత్మాభిమానం కానీ, లేకపోతే ఏదైనా ఆర్ఎస్ఎస్ నుంచి గౌరవించే విధానాలు కానీ ఏమన్నా ఉన్నట్లయితే ఈ నరేంద్ర మోడీ గారు కూడా సెప్టెంబర్ లో మర్యాదగా ఒక దండం పెట్టి, నేను ముసలోడిని అయిపోయాను, నాకు ఇంక ఈ నాయకత్వాలు రాజకీయాలు వద్దని ఒక దండం పెట్టి ఇతను ప్రధానమంత్రి పదవి నుంచి తప్పుకోవాలి. కానీ ఇతనికి పదవీకాంక్ష ఎక్కువ, బాగా ప్రపంచ దేశాలన్నీ తిరిగాడు, తిరిగి ఏం సాధించాడు? ఇవాళ అమెరికా తోటి వైరం, పాకిస్తాన్ తోటి వైరం, చైనా తోటి వైరం, రష్యా నా మిత్రుడు, రష్యా తోటి వెళ్ళి నేను కలుస్తున్నాను అన్నాడు. మన రష్యా పుతిన్ అలాగే అమెరికా ట్రంప్ కలిసిపోయారు, అమెరికా వాళ్ళు రష్యా వాళ్ళు కలిసిపోయారు, చైనా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కలిసిపోయారు, పాకిస్తాన్ వాళ్ళు అమెరికా వాళ్ళు కలిసిపోయారు. అసలు మనకి ఏదో ఇతను ఎర్రకోట మీద నుంచి గంభీరంగా మేకపోతే గంభీరంగా ఉపన్యాసం చెప్తాడు. అది పాకిస్తాన్ వాళ్ళు అలా చేస్తే ఎలా చేస్తే, పాకిస్తాన్ కాదు, అమెరికా ఇంటర్కు ముక్కు నువ్వు పీకలేవు, రష్యా ఇంటర్కు ముక్కు నువ్వు పీకలేవు, చైనా ఇంటర్కు ముక్కు నువ్వు పీకలేవు. వీళ్ళందరూ కూడా గుమిగూడి మన మీద దాడి చేస్తే మనం ఎక్కడ ఉంటామో మనకు తెలియని పరిస్థితి. నీ వల్ల ఈ ప్రపంచ దేశాలన్నింటిలోనూ కూడా మన గౌరవం వాల్యూ అంతా పోయింది. ఇవాళ మనం బిక్కు బిక్కుమంటూ భారతదేశంలో మనం బతుకుతున్నాం. అలాగే అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎందుకు బతుకుతున్నారా బాబు అనేలాగా నువ్వు ఈవేళ అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఆ రకమైన క్రియేట్ చేసావు. ఇవాళ 55 లక్షల మంది తెలుగు వాళ్ళు అమెరికాలో ఉన్నారు. వాళ్ళందరూ బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. అయ్యా నరేంద్ర మోడీ గారు, నీకు వయసు అయిపోయింది 75, మరి ఇంకా ఫర్దర్గా నువ్వు ఉంటే ఇంకా మతి భ్రమించి నువ్వేం చేస్తావు నీకే తెలియదు. నువ్వు దయించి మీరు గద్దె దిగండి, వయసు అయిపోయింది, గద్దె దిగండి అని చెప్పి ఈవేళ మనం యాజిటేషన్ చేయడం జరుగుతుంది.
ఏదైతే ఓటు చోరు గద్దె దిగు అని చెప్పి, ఓట్ల దొంగ గద్దె దిగు అని చెప్పి ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. Thank you.
Rahul Gandhi గారు పరిశీలించి, పసిగట్టి, వాటిని బహిర్గతం చేసి ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా ఎలక్షన్ కమిషన్, మోడీ కలిసి కూనీ చేస్తున్నారో ఆ యొక్క విధానాన్ని ప్రజలకు తెలిపే విధానంలో భాగంగా బీహార్ రాష్ట్రంలో భారీ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఓట్ల దొంగ గద్దె దిగు అనే యొక్క నినాదంతో రాహుల్ గాంధీ గారు ఈ యొక్క ర్యాలీ చేస్తున్నారు. ఆ ర్యాలీకి మద్దతుగా రాహుల్ గాంధీ గారు ఏదైతే చేస్తున్నారో పోరాటం, దానికి మద్దతుగా మా పిసిసి అధ్యక్షురాలి యొక్క పిలుపు మేరకు ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో రాజమండ్రిలో కోటగుమ్మం సెంటర్ దగ్గర ఈ రోజు క్యాండిల్ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఒక ఓటుకి, ఒక మనిషికి ఒక ఓటే ఉండాలన్న ఈ యొక్క నినాదంతోనే రాహుల్ గాంధీ గారు పోరాటం చేస్తున్నారు. బీహార్లో మనం కొన్ని గ్రామాల్లో, కొన్ని కుటుంబాల్లో కనుక తీసుకుంటే నలుగురున్న కుటుంబంలో కూడా 500 ఓట్లు ఉన్న విచిత్రమైన పరిస్థితి బీహార్ రాష్ట్రంలో ఉంది. ఒక్కొక్క కుటుంబంలో అయితే 80 ఓట్లు, ఒక్కొక్క కుటుంబంలో అయితే 250 ఓట్లు. ఇలా అయితే ఈ దొంగ ఓట్లన్నీ, వేసిన ఓట్లన్నీ కూడా రాహుల్ గాంధీ గారు ఇవన్నీ అడుగుతున్నారు కాబట్టి ఆయన మీద ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టడం జరుగుతుంది. మోడీ గారు ఇలా దొంగ ఓట్లతోనే గత దశాబ్ద కాలం నుంచి కూడా గెలుస్తూ వచ్చారు. ఇంకెక్కడైనా ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము పిలుపునిస్తున్నాం. రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఈ పోరాటానికి ప్రతి కుటుంబం నుంచి ప్రతి ఓటరు కూడా, ప్రతి మనిషి కూడా మద్దతు తెలుపుతూ ఆయన యొక్క ర్యాలీలో పాలు పంచుకోవడం జరిగింది. ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. మీ ఆటలు ఇంకెన్నాళ్ళు సాగవు. ఇప్పటికే రాజ్యాంగాన్ని కూనీ చేశారు, ప్రజాస్వామ్యాన్ని చంపేస్తున్నారు. ఇప్పటికైనా ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని చెప్పి మేము ఇలాగా తిరుగుతూ క్యాండిల్ ర్యాలీ చేస్తూ మా యొక్క బాధని, మా యొక్క ఆలోచనను కూడా ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాము. ఓట్ల దొంగ గద్దె దిగు, ఓట్ల దొంగ గద్దె దిగు.
ఓట్ల దొంగ గద్దె దిగు. ఓట్ల దొంగ గద్దె దిగు.
మోడీ, Modi, Modi, Rahul Gandhi.
Down, down. Down, down. Down, down.
రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. మోదీ గారు ఎలా అయితే గద్దె ఎక్కారో మరి అలాగే దిగితే చాలా మంచిది. ప్రజలు కూడా సుభిక్షంగా ఉంటారు. ఎందుకంటే మీ పరిపాలనలో ప్రజలకి శ్రేయస్సుగా కోరి ప్రజలకి మద్దతుగా మీరు ఏమి పని చేయటం లేదు. మీరు సకాలంలో మీ ప్రభుత్వాన్ని విఫలం చేసుకుని ప్రజల యొక్క క్షేమాన్ని కోరుకుని మరి కాంగ్రెస్ పార్టీ ఉద్యమాన్ని చేపడతా ఉన్నది. రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని నెగ్గించవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి కూడా మన మీద ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇందిరమ్మ రాజ్యం, ఇంటింటా సౌభాగ్యం అనేటువంటి నినాదంతో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు ఆ కాలంలో. మరి ఈ కాలంలోకి వచ్చినప్పటికీ మోదీ గారి ప్రభుత్వంలో చాలా అరాచకాలు, చాలా విధానమైనటువంటి పనులు చేస్తూ ఉన్నటువంటి గద్దె ఎక్కి మరి సకాలంలో గద్దె దిగాలనేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఖండిస్తా ఉంది.
కూరగాయల మార్కెట్ వరకు కూడా నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ చేస్తున్న ఎలక్షన్ కమిషన్ తో కుమ్మక్కయ్యి ఈ రాజకీయాన్ని చేస్తున్న సందర్భంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అడిగిన ప్రశ్నలకి సమాధానాలు ఎక్కడా లేవు. నిన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పెద్దలందరూ కూడా ప్రెస్ మీట్ సమాధానం చెప్పారు. రాహుల్ గాంధీ గారు కానీ ప్రజా సంఘాలు గారు అడిగిన ఏ ఒక్క ప్రశ్నకి కూడా వాళ్ళ సమాధానం చెప్పలేదు. ఇవాళ ఒకే డోర్ నెంబర్లో వందల కొద్ది ఓట్లు ఎందుకు ఉంటాయి నరేంద్ర మోడీ గారు అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఫార్మ్ 6 మీద ఎందుకు మీరు తప్పు చేస్తున్నారని అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. జీరో డోర్ నెంబర్లో వందల వేల ఓట్లు ఎలా ఉంటాయి నరేంద్ర మోడీ అని అడిగితే అది కూడా సంబంధం లేదు. ఇవాళ రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లోపల పార్లమెంట్ బయట కూడా అడుగుతా ఉన్నారు, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ SIR. ఇవాళ బీహార్లో లక్షలాది ఓట్లు కూడా గల్లంతవుతా ఉన్నాయి. ఎందుకు వీళ్ళు చనిపోయిన వాళ్ళు చూపిస్తా ఉన్నారు, వలసపోయినట్టు చూపిస్తా ఉన్నారు, ఎందుకు ఓట్లకి అన్యాయం చేస్తా ఉన్నారని చెప్పండి ఎలక్షన్ కమిషన్ అంటే. ఇవాళ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు తాళం వేసుకుని వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. మేము ఇవాళ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అన్ని రాష్ట్రాల్లో కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలో కూడా టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, అరుణ్ కుమార్ గారు, పెద్దలందరితో కూడా ఇవాళ కార్యక్రమం కొనసాగుతా ఉంది. నేను మళ్ళీ ఇంకో మాట చెప్తా ఉన్నా పెద్దలారా, ఇవాళ బీజేపీ నాయకులు గ్రామంలో తిరగడానికి వాళ్ళకి ఎక్కడా కూడా అర్హత లేదు. ప్రతిపక్షంలో ఉండాల్సిన నరేంద్ర మోడీ ఇవాళ అధికారంలోకి వచ్చి పెత్తనం చెలాయిస్తున్నాడు. ఇది అన్యాయం, దుర్మార్గం. దమ్ముంటే మీరు నిజాయితీగా ఓట్లకు వచ్చి మీరు పోటీ చేయాలి తప్ప దొంగ చాటును చేయకూడదని చెప్పి మేము కోరుకుంటాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా.